హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజైతే ఒక మంచి ఫర్టిలైజర్ చాలా చిన్న వీడియోనే చేశాను. ఎందుకంటే నేను ఓన్లీ కొన్ని మొక్కల కోసం ప్రిపేర్ చేశాను. మన గార్డెన్లో వంగ మొక్కలు చూస్తున్నారు కదా, పక్కన కనిపిస్తుంది, చాలా హెల్తీగా ఉన్నాయి. అలానే మంచిగానే హార్వెస్ట్లు వస్తున్నాయి. కానీ ఈ మధ్యన ఒక 15 డేస్ నుంచి మాత్రం కొంచెం హార్వెస్ట్ తగ్గింది. సో దానికోసమని ఒక ఫర్టిలైజర్ ప్రిపేర్ చేశాను. అది మీకు కూడా షేర్ చేస్తే యూజ్ అవుతుందని చెప్పి. ఇది ఏ కూరగాయ మొక్కలన్నిటికీ కూడా ఇచ్చుకోవచ్చు, అంటే ప్రత్యేకంగా వెజిటబుల్ ప్లాంట్స్ కోసం అన్నమాట. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. 1 లీటర్ గోరువెచ్చని నీళ్ళు, తర్వాత ఇది బ్రౌన్ షుగరు, మీ దగ్గర లేకపోతే నార్మల్ పంచదార కానీ బెల్లం కానీ ఏదైనా తీసుకోవచ్చు. దీంతోపాటు డ్రై ఈస్ట్ ఉంటుంది కదా, ఇది మనకి పిజ్జా బర్గర్ వాటిల్లోనే వాడతారు కదా. సో ఆ డ్రై ఈస్ట్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. మనం ఒకసారి కొనుక్కుంటే 4-5 సార్లు యూజ్ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే ఒక 1 లీటర్ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక 1 స్పూను బ్రౌన్ షుగరు, లేదంటే బెల్లం ఏదైనా సరే. ఇదైతే చిన్న మూత, నేను స్పూన్ తీసుకురావడం మర్చిపోయాను. ఒక స్పూను బ్రౌన్ షుగరు, అలానే 2 స్పూన్లు ఈ ఈస్ట్, డ్రై ఈస్ట్ వేసి చక్కగా బాగా కలిపేసి ఒక 40 మినిట్స్ అయినా అలా వదిలిపెట్టేసేయాలి. సో నేను ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెడుతున్నాను. ఇది కొంచెం ఫర్మెంట్ అవుతుంది, వెంటనే ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ అనమాట. సో ప్రస్తుతం అయితే నేను ఈ వంగ మొక్కలన్నీ ప్రూనింగ్ చేస్తున్నాను. మనం ప్రూనింగ్ చేయకుండా ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా అనవసరంగా ఈ ఆకులు ఉన్నాయి కదా, అవి తీసేసుకుంటాయి ఫుడ్. సో మనం ఇప్పుడు ఇచ్చిన ఫర్టిలైజర్ డైరెక్ట్గా మొక్కలకి యూజ్ అవ్వాలి అంటే అనవసరంగా వేస్ట్గా ఉన్న ఆకులన్నీ కూడా తీసేయాలి. అలానే పూతలేని కొమ్మలు ఉంటాయి కదా, సో అలాంటి కొమ్మలన్నీ కట్ చేసుకోవాలి. ఇంకా ఈ వర్షాలు ఎక్కువగా పడడం వల్ల ఏమైందంటే ఆకులు ఫాస్ట్ ఫాస్ట్గా గ్రోత్ అయిపోయాయి. సో గాలి ఆడకుండా అంత హెవీగా ఉండడం వలన అక్కడక్కడ పిండి నల్లి కూడా కనిపిస్తుంది. ఇంకా మెయిన్ ప్రాబ్లం నల్ల చీమలు. ఈ నల్ల చీమల వల్ల ఇంకా పిండి నల్లి మొదలవుతుంది అనమాట. ప్రతి మొక్కలకి అంతే, మన మందార మొక్కలు కానీ జామ మొక్క అన్ని మొక్కలకి చీమలు పెట్టే గుడ్లు ఉంటాయి కదా, వాటి నుంచి ఆ పిండి నల్లి అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. సో ఆల్మోస్ట్ మొత్తం వంగ మొక్కలన్నీ కూడా ప్రూనింగ్ చేసేసా. చూడండి, ఇదంతా వేస్ట్ అనమాట. అనవసరంగా వీటికి పూత కాపు ఏమి రావు, అలా పెరుగుతూనే ఉంటాయి. అలానే అక్కడక్కడ ముదిరిపోయిన ఆకులు కానీ, ఇంకా ఏమన్నా చిన్న చిన్న పిట్టలు పురుగులు కట్ చేసినవి ఉంటాయి కదా, అట్లాంటి పెస్ట్ ఆకులు ఉన్నాయి అన్నీ కూడా క్లియర్ చేసేసాను. చూడండి, మనం ఇచ్చిన ఈస్ట్ ఇంకా షుగర్ మొత్తం చక్కగా ఫర్మెంట్ అయిపోయి ఆల్మోస్ట్ 40 మినిట్స్ అనుకున్నాను, 40 మినిట్స్ కంటే ఎక్కువే అయింది. మినిమం 40 మినిట్స్ తర్వాత మనం దాన్ని ప్రిపేర్ చేసుకుని వాడేసుకోవచ్చు. నార్మల్గా మనం ఏ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయాలన్నా ఒక 24 అవర్స్ టైం పడుతుంది కదా, ఇది ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ అనమాట. మనం గార్డెన్లో ఏదైనా పని చేసుకుంటూ ఇది ప్రిపేర్ చేసుకొని మన పని కంప్లీట్ అవ్వగానే మొక్కలకి ఇచ్చేయచ్చు. ఇప్పుడైతే దీన్ని 1:15 రేషియోలో కలుపుకుంటున్నాను నేను. నార్మల్గా 1:10 రేషియోనే సరిపోతుంది. 1:15 కలుపుకున్నాను, కాన్సన్ట్రేషన్ ఎక్కువ అవ్వకుండా ఉంటుందని. 1:10 ఇచ్చినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడైతే ఒక్కొక్క మొక్కకి ఇచ్చేస్తా. మనం ఆల్రెడీ నిన్న నైటు వాటరింగ్ చేశాను కాబట్టి డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. మనకి మొక్కలు ఉండే పాట్ సైజుని బట్టి ఇవ్వండి. ఇట్లా బ్లాక్ టబ్లో ఉన్న వాటికి 1 లీటర్ పడుతుంది, నార్మల్ వాటికి హాఫ్ లీటర్ పడుతుంది. ఇక దీని యూజెస్ కూడా చెప్పేస్తాను.
ఇది మొక్కలకి ఇవ్వడం వలన మొక్కల యొక్క వేర్లు ఉంటాయి కదా, అవి చక్కగా పెరుగుతాయి. ఎప్పుడైతే వేర్లు అవి మంచిగా పెరిగాయో మొక్కలు ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటాయి, మనకి మంచి క్రాప్ కూడా వస్తుంది. దీంట్లో మనం ఈస్ట్లో షుగర్ యాడ్ చేసినప్పుడు ఇది ఇంకా ఎక్కువగా ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట, మొక్కల గ్రోత్కి ఉపయోగపడుతుంది. అలానే మనం యూజ్ చేసిన ఈస్ట్ ఉంది కదా, దీంట్లో మొక్కలకు కావాల్సిన బోల్డ్ అనే విటమిన్స్, దీంతో పాటు అమైనో యాసిడ్స్ ఉంటాయి. అమైనో యాసిడ్స్ ఎందుకు యూజ్ అవుతాయి అంటే మొక్కలు పెరగడానికి, పూత కాపు రావడానికి, దీంతో పాటు ఒక్కొక్కసారి మొక్కలు ఎక్కువ స్ట్రెస్కి గురవుతూ ఉంటాయి. అంటే ఎండలు ఎక్కువైనా వర్షాలు ఎక్కువైనా కూడా స్ట్రెస్ వస్తూ ఉంటుంది మొక్కలకి. అట్లాంటి స్ట్రెస్ నుంచి తట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అన్నమాట.
దీంతోపాటు మనం షుగర్ యాడ్ చేసాం కదా, అది బయో ఎంజైమ్గా కూడా ఉపయోగపడుతుంది. అంటే మనం బెల్లం వేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఫర్మెంటెడ్ జ్యూస్లు పూత కాపు బాగా రావడానికి ఉపయోగపడతాయి. సో దానిలాగా కూడా ఉపయోగపడుతుంది, ఎందుకంటే మనం దీంట్లో షుగర్ యాడ్ చేసాం కదా, సో దానివల్ల అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది మీకు అందరికీ తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా టెర్రస్ గార్డెన్ అది కూడా కూరగాయలు ఎక్కువగా పెంచుకునే వాళ్ళు ఇన్స్టెంట్గా ఒక 1 అవర్లోనే ప్రిపేర్ చేసుకుని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ప్రతి 15 రోజులకు ఒకసారి దీన్ని యూజ్ చేయొచ్చు. అలానే తక్కువ ఖర్చుతో అది 50 రూపాయల ప్యాకెట్ మనకి మినిమం 5 టైమ్స్ అయినా యూజ్ చేయొచ్చు ఈస్ట్. సో కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you.